ఏలూరు జిల్లా ముసునూరు మండలం ముసునూరు గ్రామంలో రైతులకు అన్ని వేళలా అన్ని రకాల ఎరువులు అందించేందుకు నూతన సొసైటీ ప్రెసిడెంట్ దేవినేని శ్రీధర్ చర్యలు చేపట్టారు. ప్రభుత్వం గోడౌన్ నిమిత్తం పాత భవనాన్ని మంజూరు చేసింది. ఆ భవనం శిథిలావస్థకు చేరగా శిథిలావస్థలో ఉన్న భవనాన్ని మరమ్మతులు చేయించి సొసైటీ గోడౌన్గా నిర్వహించి రైతులకు అన్ని రకాల ఎరువులు అందించేందుకు సొసైటీ ప్రెసిడెంట్ దేవినేని శ్రీధర్ చర్యలు చేపట్టారు. ఈ సందర్భంగా మంగళవారం దేవినేని శ్రీధర్ మరియు టీడీపీ నాయకులు తులిమెల్లి రంగారావు, కొండేటి బాబీ సొసైటీ గోడౌన్ మరమ్మతులను పరిశీలించారు. ఈ సందర్భంగా రైతులకు అన్ని వేళలా అన్ని రకాల ఎరువులు అందించే లక్ష్యంతో పనిచేస్తున్నట్లు సొసైటీ ప్రెసిడెంట్ దేవినేని శ్రీధర్ తెలిపారు.
నా నా పేరు దేవినేని శ్రీధర్, సొసైటీ చైర్పర్సన్. ఈ బిల్డింగు నాబార్డు నిధులతో మనకి సొసైటీకి హ్యాండ్ ఓవర్ చేశారు. దీన్ని నాబార్డు నిధులతో నీట్గా చేసి దీన్ని ఎరువులన్నీ విక్రయించాలని చెప్పి మేము చేస్తున్నాము. మాకు దీనికి అరెకరం స్థలమును బిల్డింగు వాళ్ళు మనకి సొసైటీతో ఇచ్చారు. దీన్ని నీట్గా చేసి దాన్ని డెవలప్ చేద్దామని చెప్పి చూస్తున్నాం.
అంటే గోడౌన్ కండి ఇది
గోడౌన్
సొసైటీ అక్కడే ఉంటుంది.
ఇక్కడే ఉంటుంది గోడౌన్.
గో ప్రెసిడెంట్ గారు, ఈ ప్రభుత్వంలో రైతులకు ఎరువులు అందట్లేదని చెప్పేసి ఒక ప్రచారం జరుగుతుంది. అలాంటి సమస్య ఏమన్నా ముసునూరు సొసైటీలో ఉందా?
ముస్లిం చోట అలాంటిది ఏమీ లేదు. అన్ని రకాల ఎరువులు మన సొసైటీలో ఉన్నాయి, అందు అన్నీ అందుబాటులో ఉన్నాయి. అందరూ వచ్చి తప్పకుండా పట్టుకెళ్ళి వినియోగించుకోవాలని చెప్పి చెప్పి కోరుతున్నాను.
సార్, ఇప్పటివరకు ఏమి వచ్చిన ఎరువులు?
డిఏపి, యూరియా, యూరియా ఇప్పుడు కూడా ఇరవై టన్నులు మన దగ్గర ఉంది. డిఏపి ఉంది, ఇరవై ఇరవై ఉంది, పద్నాలుగు ముప్పై ఐదు ఉంది, అమ్మోనియా ఉంది, పొటాష్ ఉంది. అన్ని రకాల ఎరువులు మన దగ్గర ఉన్నాయి. ఇంకా రైతులు ఏదైనా కోరుకుంటే అవి కూడా మనం తెప్పించడానికి సిద్ధంగా ఉన్నాం.
ఇంతకుముందే సొసైటీలో అట్లాంటి సౌకర్యాలు ఉన్నాయండి ఏమన్నా?
అలాంటిది అంతకుముందు ఇది వరకు చేశారు కానీ అంత ఇంత ఇంతగా ఇదిగా చేయలేదు. ఈ రైతులు ఏది కోరుకున్నా మేము తెప్పించి మేము చేయటానికి సిద్ధంగా ఉన్నాం. నా శుభాభివందనాలు. ముసునూరు బ్యాంక్లో అన్ని ఎరువులు ఉన్నాయి. యూరియా, డిఏపి, ఇరవై ఇరవై, అమ్మోనియా, పొటాష్ అన్ని ఎరువులు అందుబాటులో ఉన్నాయి. మీరు అందరూ తప్పకుండా తీసుకెళ్ళాలని చెప్తారు.
Praja T V, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి praja T V కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా praja టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.